Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome back to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి వంకాయ దప్పలం అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. 4 పచ్చిమిరపకాయలండి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు, 4-5 వంకాయలండి. ఓకేనండి. దానికి కావాల్సిన ఉప్పు కారాలు అవి చూద్దామండి, తయారీ విధానం. ఓకేనండి. వంకాయ దప్పలానికి కావాల్సినవన్నీ చూసుకున్నాం కదండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలండి, ఒక ఉల్లిపాయలో సగం వేసుకోవాలండి ఇందులో. ఓకేనండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. చాలా సింపుల్ అండి. వేసవకాలం కదండి, కొంచెం పులుసు కూరలు తింటే డైజెషన్ బాగా అవుతుంది. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ అండి, కొంచెం కారం అండి, కొంచెం పసుపు అండి, కొద్ది ధనియాలు, ధనియాల పౌడర్ అండి. ఓకేనండి. ఇవి వేసేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి ఇందులో. అంతేనండి. ఇలాగ స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించుకోవాలండి. ఉడికించుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పులుసు ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు కొంచెం ఇందులో చింతపండు వేసుకోవాలండి. కొంచెం ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు మరిగించుకుందామండి. మరిగించుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది కదా పులుసు. ఇందులోనూ ఒక స్పూను బెల్లం వేసుకోవాలండి. దప్పలం కదండి, బెల్లం వేసుకుంటేనే దీని ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఓకేనండి. ఇప్పుడు దప్పలం తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ సరిపోద్దండి. ఇప్పుడు 1 by 1 వేసేసుకుందామండి తాలింపు కావాల్సినవి. చూడండి, కొంచెం మెంతులండి, కొద్ది ఆవాలండి, చిన్న స్పూను, కొద్ది జీలకర్ర అండి, ఉల్లిపాయ సగం అండి, ఎండుమిర్చి అండి, కరివేపాకు అండి. వేసవకాలం కొంచెం ఇలా పులుసు కూరలు తింటే తొందరగా డైజెషన్ అవుతుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏముండవు, ఎవరికైనా మంచిదే, హెల్త్కి బాగుంటుందండి. నీళ్ళు అవి మంచినీళ్ళు అవి తాగుతాం కదా, దానివల్ల కొంచెం అన్నం డైజెషన్ అయ్యి అవ్వటం కష్టం అవుతుంది కదా, కొంచెం పులుసు కూరలు తింటే బాగుంటుందండి. ఓకేనండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు అలాగా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉంచితే దప్పలం రెడీ అండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. Thank you for watching. Bye.